Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను ఆలూ సమోసాని గోధుమ పిండితో చేసి చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా ఇంట్లో ఉన్న వాటితోనే పక్కగా బండి పైన అమ్ముతారు కదా బయట, అదే టేస్టీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. స్పైసీగా కూడా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్లోకైనా ఇలా చేసి పెట్టండి పిల్లలకైనా. చాలా టేస్టీగా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా మంచిది. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్లో 1 కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకున్నానండి. ఇలా వేడి చేసుకున్న ఆయిల్ని 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇందులో salt half table spoon add చేసుకోండి. జీలకర్రను కూడా చిటికెడు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో చూడండి, నేను వాముని ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలా క్రష్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత ఈ పిండిలో బాగా పట్టుకోవాలండి. ఇలా ముద్ద చేస్తే ఇలా ముద్దలా అవ్వాలి. ఇప్పుడు చూడండి, వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా పూరీ పిండిలాగా కలుపుకోవాలండి. ఎక్కువ సాఫ్ట్గా కాకున్నట్టు అలా పూరి పిండిగా ఎలా ఉంటుందో అలా ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా గట్టిగా కలుపుకోవాలండి, ఎక్కువ సాఫ్ట్గా కాకున్నట్టు. ఇలా చూడండి, ఇది 10 మినిట్స్ వరకు పక్కకు పెట్టుకోవాలండి పిండి కలుపుకొని. ఇందులో చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఒక రెండింటిని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకొని. ఇందులో ఆనియన్ ఒకటి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇలా ఆనియన్స్ మెత్తబడిన తర్వాత ఇందులో salt half table spoon add చేసుకోండి. పసుపుని ఒక చిటికెడు యాడ్ చేసుకోండి, లేకపోతే హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేది మెత్తబడాలండి. చూడండి, ఇందులో ఆయిల్ ఎక్కువ పట్టదు, ఎందుకంటే ఆల్రెడీ సమోసాల్ని మనం డీప్ ఫ్రై చేస్తాము కాబట్టి. ఇలా ముందుగానే ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప అంటారు కదా, అంటే పొటాటోని ఇలా బాగా కలుపుతూ దీన్ని స్మాష్ చేస్తూ కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా. చూడండి, ఇందులో ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ధనియాల పౌడర్ యాడ్ చేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి ఇలా యాడ్ చేసుకొని ఆలు అనేది చాలా సాఫ్ట్గా బాయిల్డ్ అవ్వాలండి, అప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో నేను కొత్తిమీరని యాడ్ చేసుకొని ఇలా చల్లారేంత వరకు అలా పక్కకు పెట్టుకోవాలండి. ఈ లోపల నేను ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి ముద్దల్ని ఇలా డివైడ్ చేసుకోవాలండి. ఇలా పార్ట్స్గా చేసుకోవాలి. ఈ విధంగా బాగా చపాతీ ముద్దలాగా చిన్న చపాతీ అంటే పూరి ఏ సైజులో మనము ఇలా రోల్ చేసుకుంటామో ఆ సైజులో మనము దీన్ని రోల్ చేసుకోవాలండి. ఇలా పొడి పిండిని జల్లుకుంటూ ఇలా బాగా రోల్ చేసుకోవాలి. ఎక్కువ మందము కాకున్నట్టు, ఎక్కువ ఫ్లాట్గా కాకున్నట్టు పూరిని మనము ఏ విధంగా ఒత్తుకుంటామో ఆ విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక నైఫ్తో ఇలా సమభాగంగా మనము దీన్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే ఒక పూరీలాగా మనం చేసుకున్నాం కదా, ఇందులో రెండు సమోసాలు అవుతావండి. చూడండి, ఈ విధంగా రెండు అవుతావి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఈ వీటిని సమోసాల్ని ఏ విధంగా చుట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇందులో వాటర్ అండి, నార్మల్ వాటర్ని ఈ విధంగా అప్లై చేయాలి. ఇలా జాయింట్ చేయాలండి. లాస్ట్లో ఉన్న ఎడ్జెస్ని ఇలా బాగా జాయింట్ చేసుకోవాలి. చూడండి, అలా కోన్ లాగా ఉంది కదా, అలా బాగా మనం దాన్ని బాగా జాయింట్ చేసుకోవాలి. లేకపోతే ఆయిల్లో వేసిన తర్వాత అవి విడిపోతాయి కాబట్టి. చూడండి, ఈ విధంగా కర్రీని, చల్లారిన కర్రీని ఇందులో యాడ్ చేసుకొని ఇలా వాటర్ని బాగా అప్లై చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి వెనక ఉన్న భాగాన్ని. ఇలా బాగా జాయింట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. చాలా ఈజీ అండి, ఎలా ఈజీగా చేసేయచ్చు ఆలు సమోసా అనేది. చూడండి, నెక్స్ట్ ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఒక్క సైడ్ వాటర్ని ఇలా అప్లై చేసుకొని ఇలా కోన్ లాగా చేసుకోవాలి. బాగా జాయింట్ చేసుకోండి. ఈ విధంగా జాయింట్ చేసుకొని కర్రీని లోపల ఇలా స్టఫ్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. స్టఫ్ని ఇలా బాగా ఎంత కావాలో అంత పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకున్నట్టు, ఎందుకంటే అది బయటికి రాకున్నట్టు. ఇలా బాగా వాటర్ని పైన అప్లై చేసుకొని వెనక భాగాన్ని ఇలా ఫోల్డ్ చేయాలి, మరి జాయింట్ చేయాలండి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసేయచ్చు. చూడండి, ఉల్లి సమోసా కంటే ఇది చాలా ఈజీగా చేసేయచ్చు అండి ఆలు సమోసా ఎక్కువ. చూడండి, ఈ విధంగా అన్నిటినీ చేసుకున్నాను. ఈ క్లిప్ అనేది ఇది స్కిప్ అయ్యిందండి, సారీ అండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందుగానే నేను ఆయిల్ వేడి చేశాను, కానీ అది స్కిప్ అయింది, సారీ అండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో వీటిని మొత్తం సమోసా అనేది ఇందులో యాడ్ చేసుకొని ఆయిల్లో లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి.
ఈ స్లైసెస్ లాగా ఉంది కదా, వీటిని అంటే పిండి ముద్ద మిగిలింది అని దాన్ని కట్ చేసుకొని ఇలా చిప్స్ లాగా చేసుకున్నాను. ఇందులోనే పచ్చిమిర్చిని కూడా డీప్ ఫ్రై చేసుకోండి, ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. చూడండి, చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోతుంది కాబట్టి ఇలా పక్కాగా ట్రై చేయండి ఇంట్లో. బయట కొనే ఆలూ సమోసా కంటే ఈ సమోసా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ అని అనవచ్చండి. ఎందుకంటే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీ అండ్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఇలా ఈ సమోసాని అలా అయినా తినవచ్చు, లేకపోతే అలా టమాటో సాస్తో అయినా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీ అండ్ చాలా పైన క్రిస్పీగా, లోపల కర్రీ అంటే స్టఫ్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది కాబట్టి చాలా టేస్టీగా ఉంది అండి. పక్కగా ట్రై చేయండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు ఈ ఆలూ సమోసా అనేది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.